ట్రంప్ కేవలం ఆంధ్ర వనికే కాక యవద్భారతావనిలోనే పేరెన్నిక గన్న పరిపాలనా దక్షులు విపత్తులే వచ్చినా పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడిన సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్దికి పునరంకితమైన కార్యదీక్షా దులు గౌరవీలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెరేడ్ పరిశీలనకై వెళుతున్నారు వినీల్ ఆకాశంలో ఫళఫేళ ఆర్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది కానీ అంతలోనే ప్రళయ భీకర పిడుగులా మారి పెను ప్రభావాన్ని చూపిస్తోంది వరద వెల్లువకు ఎంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది కాని కొద్ది రోజుల్లోనే శాఖోప శాఖలుగా విస్తరించి అంబరాన్ని చుంబించే మహావృక్షమై నిటారుగా నిలుస్తోంది ప్రకృతి నేర్పే ఈ పాఠాలను నిజ జీవితానికి అన్వయించి ఎంతటి కఠిన సవాళ్లనైనా ధీటుగా ఎదుర్కొనే దీశాలి ప్రణాళికాబద్దమైన ఆలోచనలతో కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చే మార్పులను సైతం ముందుగానే ఊహించి తదననుగుణంగా కార్యాచరణను రూపొందించే దార్శనికులు ఓవైపు ప్రజా సంక్షేమం మరోవైపు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆంధ్రా స్వర్ణాంధ్రగా రూపుదిద్దడమే ధ్యేయంగా అహరహం శ్రమించే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన రసాయన ఎరువుల వాడకంతో తగ్గిపోతున్న భూసారాన్ని పునరుద్ధరించడం కోసం ప్రకృతి వ్యవసాయం పట్ల రైతాంగాన్ని జాగృతం చేస్తోన్న రైతు బాంధవుడు రాష్టంలో అందుబాటులో ఏ వనరులతోనైనా సంపదను సృష్టించి పాలు గుడ్లు మాంసం యొక్క ఉత్పత్తులను సైతం కుప్పలు తెప్పలుగా పెంచి అటు వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలోనూ రైతులకు సూచనలిచ్చే సంవర్ధక శాఖ ను బలోపేతం చేసి రైతుల ఆదాయాన్ని పెంచి ప్రతి గృహంలోనూ ఆనందాన్ని నింపుతోంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట ప్రభుత్వం బలమైన భారత నిర్మాణానికి మూల స్తంభాలుగా నిలిచి భావి భారత రథ సారథుల్ని తయారు చేసి రూపశిల్పులైన ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డీఎస్సీని ప్రకటించింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం విద్యానామ నరస్య రూపమధికం ప్రచన్న గుప్తం ధనమన్నారు కానీ పిల్లల్ని చదివించుకునే కోరిక ఉన్నా చదివించే స్తోమతి లేక ఎవరినో ఒకరిని చదివిస్తూ మిగిలిన వారిని కూలి పనులకు పంపిస్తోన్న తల్లిదండ్రుల వేదనను అర్థం చేసుకున్న గౌరవ్ ముఖ్యమంత్రి వర్యులు బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తూ తల్లికి చేస్తోన్న వందనం ఆంధ్రావాన్ని తరతరాలు గుర్తుంచుకుంటుంది కినాడ కంటింజెంట్ కంటింజంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ ఏ సింహాదిరి నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పి కాకినాడ కంటిజెంట్ ను పరిశీలిస్తున్నారు గౌరవ నీలైన ముఖ్యమంత్రి వర్యులు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ రివ్యూయింగ్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటిజెంట్ కంటిస్ కమాండెడ్ బై శ్రీ వి తిరుపతి రిజర్వ్ ఇన్స్పెక్టర్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటిజెంట్ పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు చీఫ్ మినిస్టర్ కంటిన్ కమాండెడ్ బై శ్రీ టీ నాగ శ్రీనివాస రావు రిజర్వ్ ఇన్స్పెక్టర్ లెవెన్త్ బెటాలియన్ ఏపీఎస్పి భాగ్రపేట్ కంటిజెంట్ పరిశీలిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు చీఫ్ మినిస్టర్ రివ్యూవింగ్ సిక్స్టీన్త్ బెటాలిన్ ఏపీస్పి విశాఖపట్నం contingent the contingent is commanded by sri sv ramana reserve inspector this is apsp brass band contingent and apsp pipe band contingent honorable chief minister is reviewing ncc boys contingent the contingent is commanded by master d Venkanababu. babu honorable chief minister is reviewing ncc girls contingent the contingent is commanded by kumari sheik afrin neha Honorable Chief Minister is reviewing Andhra Pradesh Social Welfare Residential Education Institution Society contingent. Contingent is commanded by Master B Sunni. This is Andhra Pradesh Tribal Welfare Residential Education Institution Society contingent. The contingent is commanded by Master Varun Nayak. Honorable Chief Minister is reviewing Bharat Scouts and Guides contingent. The contingent is commanded by Master P venkateshwa. రావు వివిధ కంటింజెంట్లను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కారణాలు ఏవైనా వివిధ క్యాన్సర్లు విజృంభిస్తోన్న వేళ ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్స అందించే విస్తృత ఏర్పాటుతో పాటు మానవతా దృక్పథంతో దేశంలోనే ప్రథమంగా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య భీమాను కల్పిస్తోంది గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం పేదరిక నిర్మూలన కోసం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరుపేదలు కడుపు నిండా అన్నం తినడం కోసం ఆర్థిక అని అనుకోకుండా వృద్ధులకు ఇచ్చే పెన్షన్ను భారీగా పెంచి నాలుగు వేల రూపాయలను అందిస్తూ వారి కళ్లల్లో కాంతులు నింపుతోంది రాష్ట ప్రభుత్వం పారదర్శకమైన అనుమతులు లభిస్తే పరిశ్రమల స్థాపనకు పెట్టుబడులు వెల్లువెత్తుతాయని తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రాష్ట ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని దృఢంగా విశ్వసించి ట్రాన్స్పరెంట్ అండ్ లిబరలైజ్డ్ సింగిల్ విండో సిస్టమ్ను ప్రవేశపెట్టి అంతర్జాతీయ పెట్టుబడిదారుల్లో నూతన ఉత్సాహాన్ని రగిలిస్తోంది రాష్ట ప్రభుత్వం మాటల్లో కాకుండా ప్రణాళికాబద్దమైన కార్యాచరణతో కూడిన చేతల్లో అర్హులైన పేదలందరికీ స్వంత ఇంటి కలను నిజం చేసి చూపించడానికి కంకణ బద్దమై ముందుకు వెళుతోంది రాష్ట్ర ప్రభుత్వం ఎందరో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు న్యాయమూర్తులు ప్రభుత్వ ఉన్నతాధికారులు వివిధ సంస్థల ప్రధానాధికారులు వారి కుటుంబ సభ్యుల వీఐపీ గ్యాలరీ మీదుగా ముఖ్యమంత్రి గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వెళుతున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు after reviewing all the contingents and greeting all the people today's chief guest and honourable chief minister of andhra pradesh Srinara chandrababu naidu garu has written to the saluting dayas